నమస్తే, this is Sourya, welcome to our channel. మరి ప్రస్తుతం చూసుకుంటే బంగారం రేటు తారా స్థాయిని దాటిందనే చెప్పుకోవాలి. ప్రతి రోజుకి కూడా బంగారం రేటు ఎంతో కొంత పర్సంటేజ్ పెరుగుతూనే వస్తుంది. మరి ఇలాంటి సమయంలోన అసలు ఇంట్లో ఎంత బంగారాన్ని ఉంచుకోవచ్చు అనేది కూడా ఒక పెద్ద ప్రశ్నగా ఉంది. ఎందుకంటే ఇప్పటి వరకు మనం అసలు బంగారం కొనాలా, వెండి కొనాలా, ఒకవేళ బంగారం మీద ఎంత లోన్ వస్తుంది, ఎలాంటి ఆర్నమెంట్స్ కొనుక్కుంటే దాని వాల్యుయేషన్ ఎక్కువగా ఉంటుంది, ఎలాంటి చోట బంగారాన్ని తాకట్టు పెట్టుకోవాలి, ఇట్లాంటివన్నీ మనం డిస్కస్ చేస్తూ ఉన్నాం. మరి చాలా మంది కూడా ఇలాంటి సమయంలోనే పాత బంగారాన్ని ఎక్కడైనా బిస్కెట్స్ రూపంలో అలా దొరికితే కొనుక్కోవడము అలా చేస్తూ ఉంటారు. దాన్ని దాచిపెట్టుకునే ప్రయత్నంలో ఉంటూ ఉంటారు. ఇలాంటి సంఘటనలు చాలా మనకు కనిపిస్తూ ఉంటాయి. సో ఇలాంటప్పుడు ఎవరైనా తెలియకుండాను ఎక్కడైనా చాలా తక్కువ రేటుకి ఇస్తున్నాము, తక్కువగా వస్తుంది బంగారము అని చెప్పేసి కూడా ఇలాంటి సమయంలోని ఆ మోలీలు అంటే చీటింగ్ జరిగే ఛాన్స్ ఉంది. ఇలాంటి సమయంలోనే ఇప్పుడు 1,00,000 రూపాయలు బంగారం ఉంది అని అనుకోండి, దాన్ని మేము 50,000కి ఇస్తాము, 60,000కి ఇస్తాము, మా దగ్గర బిస్కెట్స్ ఉన్నాయి అని చెప్పి చాలా మంది ఈ టైంలోనే ఎర్ర చూపుతూ ఉంటారు. మరి ఇలాంటి మైకంలో అయితే ఎవరు పడొద్దు అని చెప్తున్నారు నిపుణులు. ఎందుకు అనంటే ఒకవేళ మీరు మీ పరిమితికి మించి బంగారం ఒకవేళ తక్కువకు వస్తుంది అని చెప్పేసి మీరు ఏదైనా బంగారాన్ని కొనుక్కొని ఎక్కడైనా దాచిపెట్టడం ఇలాంటివి ఏమైనా జరిగితే ఆ విషయం ఒకవేళ ఎవరి నుంచి అయినా సరే బయటకు వచ్చినట్లయితే అది చాలా ప్రమాదాన్ని ఎదుర్కొనే పరిస్థితి కనిపిస్తుంది. దీనికి సంబంధించి అనేక రకాల శిక్షలు కూడా పడే ఛాన్స్ ఉంటుంది. మరి బంగారం ఒకవేళ మీ ఇంట్లో ఉన్నట్లయితే ఎవరి దగ్గర ఎంత మొత్తంలో బంగారం ఉండాలి, దానికి ఎలాంటి పరిమితులు ఉండాలి అనే దాని గురించి ఒక్కసారి మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనుకుంటున్నాము. మరి మన భారతదేశానికి సంబంధించి ఎక్కువగా భారీ మొత్తంలో మనం బంగారాన్ని ఉపయోగిస్తూ ఉంటాము భారతీయులందరూ కూడాను. మరి భారతదేశానికి సంబంధించి ఏమైనా చట్టాలు ఉన్నాయా, దీనికి సంబంధించి ఎంత బంగారం ఉంచుకోవాలి ఏంటి అని చెప్పేసి అనుకుంటే ఇలాంటి పరిమితులైతే పెద్దగా ఏమీ లేనప్పటికీ కూడా ఒక నిర్దిష్టమైన బంగారాన్ని అయితే ఉంచుకోవచ్చు. ఒక నిర్దిష్టమైన వాళ్ళు ఇచ్చిన ఫిగర్ కన్నా ఎక్కువ బంగారం కనుక ఉన్నట్లయితే దానికి సంబంధించి పేపర్స్, డాక్యుమెంట్స్ కానీ, లేదంటే మనకి అది వారసత్వం తరఫు నుంచి వచ్చిందా, మన ఇంటి పెద్దలు ఎవరైనా ఇచ్చున్నారా, లేదంటే తల్లి తరఫు నుంచి వచ్చిన బంగారమా, లేదా పెళ్ళైనప్పుడు కట్నంగా పెట్టుకున్న అంటే ఆడపిల్లలకి ఇచ్చుకుంటారు మరి అలా వచ్చిన బంగారమా, సో ఇలాంటివన్నీ కూడా దీనికి సంబంధించి ఇలాంటి డాక్యుమెంట్స్ అన్ని కూడా సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. మరి ఇప్పుడైతే ఇవన్నీ కూడా చాలా మరింత కఠినంగా మారుతూ ఉన్నాయి రోజు రోజుకి కూడాను. ఎందుకంటే మించిన బంగారం ఉన్నట్లయితే మనం ఇన్కమ్ చూపించుకోవాల్సి ఉంటుంది, సోర్స్ అంతా కూడాను. మరి మించిన బంగారం ఉంది మీ ఇంట్లో అని అంటే చాలా మంది కూడా డబ్బు రూపంలో ఉంచకుండా భూముల రూపంలో అలాగే బంగారం రూపంలోని ట్యాక్సెస్ పే చేయాల్సి వస్తుందని ఒక ఆలోచనతోనే ఇలా కొనుగోలు చేసి దాచిపెట్టుకుంటూ ఉంటారు. మరి ఎవరైనా కూడా అలా చేసే పరిస్థితులు గనుక ఉంటే మీకు ఎట్టి పరిస్థితుల్లోనూ దయచేసి ఇలా చేయకండి. ఎందుకంటే శిక్షకి అర్హులుగా మీరు నిరూపించబడతారు ఇలా చేసినట్లయితే. మరి దీనికి సంబంధించి అసలు మన దగ్గర బంగారం ఎంత ఉండాలి, ఎంత ఉంటే మనం ఏ డాక్యుమెంట్స్ ఎవరికి చూపించాల్సిన అవసరం లేదు, మన ఇంటి మీద ఎలాంటి రైట్స్ జరగవు అని మనం తీసుకుంటే పెళ్ళైన యువతకి 500 గ్రాముల బంగారం వరకు ఉండొచ్చు అని అంటున్నారు. ఓకే, పెళ్ళైన యువతకైతే 500 గ్రాములు, అలాగే అవివాహితులకి అంటే పెళ్లి కాని వారి దగ్గర అయితే 250 గ్రాములు. ఎందుకంటే పెళ్ళైన వాళ్ళకి మంగళసూత్రాలు ఉంటాయి, ఆ పుస్తెలు నల్ల పూసలు ఉంటాయి, గాజులని ఉంగరాలు ఏవో చిన్న చిన్నవి సామాన్యంగా పెట్టుకునేవైతే ఆడపిల్లకి వంశపారంపర్యంగా అలాగే మన సాంప్రదాయం ప్రకారం ఉంటూ ఉంటుంది. సో అందుకు ఇచ్చిన లిమిట్, మనకి ఇచ్చిన పరిమితి 500 గ్రాములు. మరి అంతకు మించి యువత దగ్గర, యువకుల దగ్గర, ఎవరి దగ్గరైనా కూడాను పెళ్లి కాని వారి దగ్గర ప్రతి ఏజ్ గ్రూప్ కి సంబంధించి కూడాను సో వీళ్ళకైతే 250 గ్రాముల బంగారం మాత్రమే ఉండాల్సి ఉంటుంది. సో ఇంతకు మించి ఏమైనా ఉన్నట్లయితే ఖచ్చితంగా మీరు దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ చూపించాలి. అలాగే పురుషుల విషయానికి వస్తే పురుషుల దగ్గర 100 గ్రాముల బంగారం ఉంచుకోవచ్చు. సో ఈ మాత్రము పెళ్ళైన వాళ్ళకి 500 గ్రాములు, పెళ్లి కాని యువతలకి 250 గ్రాములు, పెళ్ళైన వాళ్ళకి 100 గ్రామ్స్, 100 గ్రాములు. సో ఇంత మొత్తం బంగారం మాత్రమే మీ దగ్గర ఉంచుకోవాలి చట్టపరంగాను. ఇంతకు మించి గానక ఏదైనా ఉన్నట్లయితే ఖచ్చితంగా మీరు దానికి సంబంధించిన పత్రాలను చూపించాల్సి ఉంటుంది. లేదు అని అనుకుంటే ఖచ్చితంగా శిక్షకి అర్హులుగా మీరు పరిగణించబడతారు. సో తస్మాత్గా మీరు ఏదైనా పాత బంగారం కనుక ఏదైనా పెద్దల నుంచి వచ్చింది, కొంతమంది అర్ధాంతరంగా చనిపోతూ ఉంటారు, అది మనవరాళ్ళకి లేదంటే కోడళ్ళకి అలా ఇస్తూ ఉంటారు. అలాగే తల్లి చనిపోతే కూతుళ్ళకి ఇవ్వడం, ఇలా వారసత్వ పరంగా ఇస్తూ ఉంటారు. మరి దీనికి సంబంధించి మీరు సరైన ఎవిడెన్సెస్ చూపించగలిగితే మీకు ఎలాంటి ఇబ్బంది ఎదుర్కొనే అవకాశం ఉండదు. మరి దీనికి సంబంధించి అసలు మనకి పాత చట్టం ఏముంది అని అంటే 1990లోని గోల్డ్ కంట్రోల్ యాక్ట్ అనేది ఉండేది. సో ఇది రద్దయిందనమాట 1990లోనే. సో ఇది రద్దయినప్పటి నుంచి కూడా బంగారాన్ని ఉంచుకోవడానికి అప్పటి నుంచి కూడా ఎలాంటి పరిమితులు లేవు, మనం ఉంచుకోవచ్చు అని అన్నారు. సో వారు చెప్పిన చట్ట ప్రకారం చట్టరీత్యా ఇన్కమ్ ట్యాక్స్ వైజ్ ఇలా అవన్నీ చూసుకుంటే మనకి ఇంత మొత్తం బంగారాన్ని ఉంచుకోవచ్చు అని ఒక పరిమితి మనకి ఇచ్చారు. మరి ఆ పరిమితిలో మాత్రమే మీరు బంగారాన్ని ఉంచుకునే ప్రయత్నం చేయండి. అలాగే ప్రస్తుతానికి మనం ఒకసారి బంగారం రేట్స్ ఈ రోజు ఎలా ఉన్నాయో చూసుకుందాం. ఒకసారి మనం బంగారం రేట్స్ చూసుకుంటే 24 క్యారెట్స్ బంగారం మనకి గ్రాము ఈ రోజు 11,795 రూపాయలు చూపిస్తూ ఉంది 24 క్యారెట్. నిన్న మనకి 11,495. సో ఈ రోజు అంటే అక్టోబర్ 14వ తేదీ ఈ రోజు మనకి 11,795 రూపాయలు దాదాపుగా చూపిస్తూ ఉంది. సో ఇది మరలా కాసేపట్లో పెరగొచ్చు, తరగొచ్చు. అండ్ నిన్నటి విషయానికి వస్తే అంటే 12వ తారీఖు 13వ తారీఖు అక్టోబర్ విషయానికి వస్తే 11,495, అంటే దాదాపుగా మరలా 300 పెరిగిందనమాట మనకి. సో ఆల్మోస్ట్ ఓవరాల్ గా మనం చూసుకుంటే మొత్తం బంగారం మీద మనకి రైట్, మనకి ఈ లెక్కల ప్రకారం చూసుకుంటే ఈ రోజుకి ఉన్న బంగారం కాస్ట్ 1,28,680 రూపాయలు. సో నిన్నటి వరకు ఉన్న కాస్ట్ మనకి 1,25,400 రూపాయలు. దాదాపు మనకి 10 గ్రాముల మీద అంటే ఇంచుమించు తులం బంగారం మీద మనకి 3,280 రూపాయల పైచిలుకు దాదాపుగాను వ్యత్యాసం కనిపిస్తుంది. సో ఇది చాలా పెద్ద చాలా హై ఎక్స్పెక్టేషన్స్ కి అందని రేంజ్ లో దీని గ్రోత్ వెళ్తా ఉంది. సో ఖచ్చితంగాను మీరు మాత్రం బంగారం కొనే విషయంలో మాత్రం ఆచితూచి అడుగు వెయ్యాలని నిపుణులు హెచ్చరిస్తూ ఉన్నారు. మరి ఇలాంటి టైంలోన ఎలాంటి మోసాలకి కూడా గురవ్వకుండా కూడా చాలా అలర్ట్ గా ఉండాల్సి వస్తుందని కూడా నిపుణులు చెప్తూ ఉన్నారు. మరి ఖచ్చితంగా మీరు బంగారాన్ని కొనుక్కోవాలంటే దానికి ఒక కన్సర్న్ డాక్యుమెంట్స్ తోనే బంగారాన్ని మీరు అంటే బంగారాన్ని మీ ఇంట్లో పెంచుకుంటూ పోతారు. మా దగ్గర బంగారం ఉంది ఆల్రెడీ, మేము ఇంకా మా దగ్గర 1,20,000 అయినా పర్లేదు, 60 అయినా పర్వాలేదు, మేము గోల్డ్ కొనుక్కోవాలనుకుంటున్నామంటే ఖచ్చితంగా ఎక్కువ గోల్డ్ కొనుక్కునే వాళ్ళకి కూడా ఒక పర్మిషన్స్ ఉంటాయి. ఇంత ఇన్కమ్ ట్యాక్సెస్ పే చేయడము ఇలాంటి డాక్యుమెంట్స్ అన్ని ఉంటే ఖచ్చితంగా మీరు హ్యాపీగా కొనుక్కోవచ్చు. లేదు ఒక సామాన్యుడు కొనుక్కోవాలని అంటే మాత్రం కొద్ది రోజులు ఆగి తగ్గే వరకు అయితే.